అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారాలు. నేను జి ఆమ్లెట్ మస్తాన్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు సంస్థ కార్పొరేషన్ డైరెక్టర్గా సూపర్ హిట్ సూపర్ సిక్స్ ప్రోగ్రాంకు మన గుమ్మనూరు జయరాం గారు ఆదేశాలతో బయలుదేరడము అనంతపురంకు జరిగినది. ఈ సందర్భంలో వార్డు ప్రజలు మధ్యలో కనీసమన్నా రెండు వందల మంది, మూడు వందల మందిలోన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరి పెండ్లి రోజు జరుపుకోవడం, ఆయన ఎల్లవేళలా ఎప్పటికీ ప్రతి సంవత్సరం ఇలాగే పెళ్లి రోజు జరుపుకోవాలని అందరూ కేకులు కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అలాగే రాధాకిషన్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నూట యాభై రెండు మెజార్టీతో గెలిచడం చాలా రికార్డు స్థాయిలో ఆయనకు శుభాకాంక్షలు. మన గుమ్మనూరు జయరాం గారి ఆదేశాలతో మేము అనంతపురం బయలుదేరడం జరిగింది. మూడు బస్సులు, రెండు వెహికల్లు తోన కేరింతలతో ఆనందంతో ప్రతి మనిషి, మేము గతంలో బాబు సూటి భవిష్యత్తు గ్యారంటీ అప్పుడు ఇంటింటికి తిరిగి మీకు వచ్చే పథకాలు ఇవి, సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పడం జరిగింది. దాంట్లోన భాగంలో ఆరు పథకాలు లో భాగంలో ఐదు పథకాలు సూపర్ సిక్స్లోనే ఐదు పథకాలు విడుదల చేయడం చాలా అదృష్టకరం. ఆయన పెద్ద ఆయన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఎన్నికలప్పుడు ఏది చెప్పాడో అది చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి పోయి పిలిచినా వారు సంతోషంగా వచ్చి బస్సులు ఎక్కి వెహికల్ ఎక్కి నేను వారితో బస్సులతో ఆనందంతో కేకలు వేసుకుంటా చిందులు వేసుకుంటా బస్సుల్లోన హ్యాపీగా వెళ్ళినాం. పామిడిలోన మన గుమ్మనూరు జయరాం గారు ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన వారికి ఎవరైనా వచ్చినా ముప్పై వేలు ఇరవై వేల మందికి భోజన విందు ఏర్పాటు చేయడం జరిగినది. ఆ విందులో కానీ పాల్గొని మా వార్డు వంతన మేము కానీ టిఫిన్లు అరేంజ్మెంట్ చేసుకొని ఇక్కడ ముస్కిన్ సావలి దర్గాలో టిఫిన్ చేసుకొని అందరూ సంతోషంగా హ్యాపీగా మనము అనంతపురం బయలుదేరి బా మన బాబు గారి పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్ళు కలిసి కూటమి ప్రభుత్వం మొదటి తూరుగా ఎన్నికలు గెలిచినప్పుడు భారీగా జనసందోహంతో ఐదు లక్షల మంది అనుకున్నాము. నా ఐదు లక్ష నాలుగు లక్షల పైన చిలుకు ఎక్కడ విసుగేస్తే రాయలేనంత మంది అనంతపురం జిల్లాలో మన రాయలసీమలో రా నేను ఎప్పుడు నా నలభై మూడు ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎన్టీఆర్ గారు కానీ మించిన జనం ఇప్పుడు వచ్చారు. ఆ కాలానికి పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు చేసిన అప్పట్లో ఘనత, మళ్ళీ మన నారా లోకేష్ గారు చేసిన ఘనత రోడ్ షోలోన ఈరోజు అందటికి మించి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం బహిరంగ సభలో ఇంత విశేషకరము జరిగినది. ఆ భాగంలోన నేను రాష్ట్ర యాదవ్ డైరెక్టర్గా ఉన్నందుకు నాకు స్టేజ్ మీదకి ఎక్కినప్పుడు మన నారా మన నారాయణ గారు, మంత్రి నారాయణ గారు కానీ, పయ్యావుల కేశవులు గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గారు కానీ నన్ను పలకరి నేను పలకరించడము, వాళ్ళు నన్ను భుజం తట్టి, ఏమయ్యా ఈ వయసులో కానీ నువ్వు పార్టీకి సేవ చేస్తున్నావు, యాక్టివ్గా ఉన్నావు, నా నాకు వాళ్ళు భుజం తట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆనందంలో కేకల్లోన మన గుమ్మనూరు జయరాం గారు మాట్లాడినప్పుడు ప్రజలు కేరింతలు వేయడము, చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మాట్లాడినప్పుడు కేరింతలు వేయడము, సునీతమ్మ మాట్లాడినప్పుడు కేరింతలు వేయడము, మన ప్రజల్లోన తెలుగుదేశం తెంపుకొని మన కట్టెలు తెంపుకొని వస్తున్నంత ఉత్సాహంతోన ఈ రాయలసీమలోనే మనకి ప్రత్యేకంగా జరగడం చాలా రతనాల సీమగా చంద్రబాబు నాయుడు గారు మారుస్తారని ఒక నమ్మకము నాలో ఉంది. మొన్న చూడండి కడపలోన పెట్టాడు, ఎంత భారీ బహిరంగ సభ, దానికి అందుకు తనకు తగ్గట్టు ఇక్కడ అనంతపురం జిల్లాలో జరిగినది. ఎంత ఘనత చూడండి. ఇట్లాంటివి ఎన్నో చేసుకుంటూ పోతే ఐదు పథకాలు మనం సాధించినాము. ఈ పథకాల్లోన మళ్ళీ చూడండి ఆటో డ్రైవర్లకి రేపు దసరా కానుకగా ప్రకటించడం పదహైదు వేలు. ఎన్నికలప్పుడు చెప్పలేనుకున్నా కానీ ప్రజలు ఒక ఆశలు, ప్రజలు ఒక విధ విధానాలు చూసి పెద్ద ఆయన అరే ఈ కార్మికులు ఆటో కార్మికులకు కానీ ఒక న్యాయం చేయాలని చెప్పి సిద్ధాంతాలతోన పదహైదు వేలు దసరా పండుగ కానుకగా ప్రకటించడం జరిగింది. మాకు చాలా ఆనందం అయిపోయింది. వేరా పెద్ద ఆయన ఇది ప్రకటించినందుకు చాలా ఆనందము అని మాకు పెద్ద సంతోషంగా ఉంది. ఆయన పవన్ కళ్యాణ్ చూడండి కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన జైల్లో ఉన్నప్పుడు యాభై రెండేళ్ళు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నప్పుడు మొదటి దూరి జైల్లోకి పోయి పవన్ కళ్యాణ్ మమ్మల్ని మీకు మీకు మీ వెనకలు నేనుంటాను, నేను ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని నీకు ఉంటానని చెప్పి ఆయన అడుగుజాడల్లో నడిచినందుకు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు మేము వెనకలు ఉంటాము. అలాగే బీజేపీ మాకు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానము మన రాష్ట్రానికి ఎన్నో నిధులు ఎన్నో ఆపదల్లో ఆదుకుంటుంది బీజేపీ గారు, నరేంద్ర మోడీ గారికి కానీ మన ఆంధ్ర ప్రజలు ఎప్పుడూ వెనకలు ఉంటామని ఇప్పుడే కాదు ఎన్నటికీ కానీ కానీ ఇప్పుడు ఈ ఐదేండ్లే కాదు మళ్ళీ వచ్చే ఐదేండ్లు కాదు, మీరు మీరు ఎప్పుడు కానీ ఈ కూటమి ప్రభుత్వంలో దోస్తిగా ఉంటున్నారని మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మనస్ఫూర్తిగా మేము ఆయన వెనకలుండి మేము కానీ పార్టీకి ఇలాగే కలిసిమెలిసి ప్రజా మన జనసేన కానీ బీజేపీతో కానీ తెలుగుదేశం ఎప్పుడు మూడు కుమ్మక్కిగా ఉండి మేము ప్రజలకు అందుబాటులో ఉంటాము, ప్రజలకు సేవ చేస్తానని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపు. ఈరోజు పన్నెండో వారు ప్రజలు పిలవగానే వచ్చి భారీ సంఖ్యతో వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి నాకు కానీ ఎమ్మెల్యే గారు బస్సులు పంపించి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి మన వార్డు ప్రజలు చాలా ఆనందంగా నా వెనకలు వచ్చినందుకు వాళ్ళకి పథకాలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలతో సంతోషంగా అనా ఇటువంటి ప్రోగ్రాంకి మన ముఖ్యమంత్రి పెద్ద ఆయన ఉన్న ప్రోగ్రాంకి ఎప్పుడు పిలిచినా మీ వెంట ఉంటాము, సంతోషంగా వస్తామని చెప్పి చాలా వాళ్ళు ఆనంద సంతోషంగా బస్సులు దిగినప్పుడు చెప్పుకుంటూ పోయినందుకు నా నా వెనకలు వచ్చినందుకు నేను వారికి మా పన్నెండో వార్డు ప్రజలకి తెలుగుదేశం కార్యకర్తల కుటుంబ సభ్యులకి నేను ధన్య వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సూపర్ హిట్ సూపర్ సిక్స్ ప్రోగ్రాంకి మన గుమ్మనూరు జయరాం గారి ఎమ్మెల్యే తమ్ముడు గుంతకల్లు ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారు, అలాగే బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, అలాగే మూడు తూర్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒక తూరు మంత్రిగా పనిచేసి ఎమ్మెల్సీగా పోటీ చేసి భారీ మెజార్టీతో గెలుపొందిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రావు గారు, వీరు ముగ్గురు కలిసి సూపర్ హిట్ సూపర్ దానికి జెండా ఊపి బస్సులు ప్రారంభించినారు. వారికి జెండా ఊపి మా మా గుంతకల్ నుండి బస్సులు ప్రారంభించిన దానికి వారికి పెద్దోళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.